హాయ్, హలో, నమస్తే. Welcome to Radha's Home Delights. దేవి నవరాత్రిలో రెండవ రోజు గాయత్రి దేవికి ప్రసాదం పులిహోర తయారు చేయబోతున్నాను. దీని కొరకు చింతపండుని ఒక హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. తర్వాత వన్ కప్ రైస్కి two cups of rye water వేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కాస్త గీ వేసుకొని టూ విజిల్స్ వేసుకోవాలి. గీ ఎందుకు వేసుకుంటున్నాను అంటే రైస్ పలుకు పలుకుగా చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక half table spoon black pepper, ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని కాస్త కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కాస్తంత కరివేపాకు, ఒక నాలుగైదు డ్రై చిల్లీ వేసుకొని మరోసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని అందులోకి కాస్తంత పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకున్నాను. నువ్వుల నూనె కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే గ్రౌండ్నట్ తీసుకున్నాను, గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. అందులోకి కాస్త వన్ కప్ ఆఫ్ గ్రౌండ్నట్ వేసుకొని కాస్త చిన్న సెగ మీద డ్రై రోస్ట్ చేసుకున్నాను. తర్వాత పక్కన పక్క పెట్టేసుకున్నాను. పక్కకు తీసుకు అదే ఆయిల్లో టూ టేబుల్ స్పూన్ శనగపప్పుని, ఒక టూ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత one cup of cashew nuts వేసుకున్నాను. చాలా బాగుంటుంది పులిహోరకి. క్యాజూ నట్స్ మరో టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని కాస్త కుక్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఒక one one and half table spoon salt వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కాస్త చింతపండులో ఉన్న నీరు కొంచెం ఎగిరిపోయే వరకు కుక్ చేసుకుని ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మరోసారి దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక two table spoon sambar powder వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. వేసుకొని కాసేపు కుక్ చేసుకున్న తర్వాత ఆ పులిహోర తాలింపులోకి ఈ చింతపండు మిశ్రమాన్ని వేసుకొని మరోసారి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి ఇలా. తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న పులిహోర పౌడర్ వేసుకొని మరోసారి దగ్గర పడే వరకు ఫ్రై చేస్తూ బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా దగ్గరికి రావాలి. తర్వాత కొంచెం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు కూడా అందులోకి వేసుకోవాలి. ఇలా దగ్గర పడాలి. తర్వాత రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్త కరివేపాకు, కాస్త పల్లి ఆయిల్ వేసుకొని అది బాగా కలుపుకొని చల్లారబెట్టుకోవాలి. ఆ రైస్ చల్లారిన రైస్ పులిహోర పేస్ట్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా గాయత్రీదేవికి ఎంతో ఇష్టమైన ప్రసాదం పులిహోర రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.